హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా.
లేదు, పర్లేదు మంచిగా.
Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది శ్రీవారి బస్సు. మనం శ్రీనివాసం పక్కన రైల్వే స్టేషన్ పక్కన మధ్యలో ఉంటుంది బస్ స్టాండ్. ఇది శ్రీవారి బస్సు. మీకు srivaru metlu మీద దింపుతుంది. మీకు అలిపిరి దగ్గర శ్రీనివాస మంగాపురము అటు నుంచే వెళ్తుంది మనకి srivaru metlu. అలిపిరి దగ్గర ఎక్కేవాళ్ళు ఇదిగోండి, అలిపిరి దగ్గర ఎక్కేవాళ్ళు ఇక్కడ దిగేసేసి అలిపిరి మెట్లు ఎక్కచ్చు. మీకు అలిపిరి మెట్లు దిగేసేసి అక్కడ మనకి srivaru metlu అదే కొంచెం ముందుకు వెళ్ళంగానే శ్రీనివాస మంగాపురం కూడా వస్తుంది మీకు. శ్రీనివాస మంగాపురం నుంచి srivaru metlu వస్తుంది. శ్రీవారి మెట్ల మీద దిగుండి దింపేశారు ఇక్కడ. దింపేసి మళ్ళీ శ్రీవారి బస్సు మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ వేరే మనుషులను ఎక్కించుకోవడానికి. ఇది ఇక్కడ srivaru metlu ఎంట్రన్స్. పన్నెండు సంవత్సరాల పిల్లలకి మధ్యాహ్నం రెండింటి వరకే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఇది లేదు, ఎందుకంటే జంతువులు తిరిగేది కదా, ఇష్యూ అలా మీకు ఆల్రెడీ అన్ని న్యూస్లో వచ్చి ఉంటాయి. అందుకని పిల్లల్ని సాయంత్రం పూట ఎలా లేదు మీకు. ఇక్కడ మనం లగేజీ తీసుకొస్తాం కదా, లగేజ్కి తాళం వేసేసి లాకర్స్ దగ్గర పెట్టాలి. చెప్పులు అందులో అన్నీ అందులో పెట్టేస్తే పైన అన్నీ లగేజీ తీసుకొచ్చేస్తారు. కింద మనం లగేజ్ వేస్తే పైన వచ్చేస్తుంది మనకి, మనం మెట్లు ఎక్కే లోపల.
ఇక్కడే ఇస్తారండి. ఇక్కడే ఇస్తారు. హ్మ్.
ఇది శ్రీ బోర్డు టైమింగ్స్ అన్నీ ఇవన్నీ. ఇది లాకర్స్. ఇది కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇక్కడ షాప్స్ ఉంటాయి. టిఫిను మనకి అక్కడ ఏమి ఉండవు ఫ్రెండ్స్. దారి మధ్యలో చికిత్సది హాస్పిటల్ కూడా ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ముందే చెప్పండి, తీసుకోండి ట్యాబ్లెట్స్. ఆస్మాన ఆస్మా గుండె నొప్పులు అలాంటివి ఉన్న వాళ్ళకి పైన ఎక్కి ఫ్రెండ్స్, కొంచెం లావు ఉన్న వాళ్ళకి. ఎందుకంటే చాలామందికి అవి ఎత్తు ఉంటాయి నా మెట్లు, నడవలేరు. అందుకని మధ్యలోనే అక్కడ ఆపేసేస్తారు ఎంట్రన్స్లోనే హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. ఇదిగోండి టికెట్లు ఇక్కడే ఇస్తారు మనకి. ఇక్కడ నేను పదిన్నరకే క్లోజ్ అయిపోయింది టికెట్లు. మనకి తెల్లవారుజామున స్టార్ట్ చేస్తారు కదా, అందుకని పదిన్నర లోపల అయిపోయినాయి మనకి టికెట్లు. ఇది కొంచెం ముందుకెళ్ళంగానే ఇక్కడ స్వామికి మన కొబ్బరికాయ తీసుకోవచ్చు, పసుపు కుంకాలు, మళ్ళీ మనం దీపం పెట్టుకోవాలంటే దీపం పెట్టేసేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని నామాలు ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అందరికీ తెలుసు, అందరూ వీడియోలు పెట్టారు, కానీ నేను కూడా పెడుతున్నాను కొంచెం తెలియని వాళ్ళకి, ఇంకా ఏం నా యూట్యూబ్ ఛానల్ నా ఫ్రెండ్స్కి తెలుస్తుందని పెట్టాను. ఇక్కడ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని శ్రీవారి మెట్లకి వెక్కుతున్నాను. మీకు కూడా ఆశీస్సులు, ఆ శ్రీనివాస ఆశీస్సులు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు కూడా ఎల్లవేళ మీకు కూడా ఉండాలి. అందులో బా మీరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది శ్రీవారి పాదాలు.
ఇది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి నడిచిన దారి ఫ్రెండ్స్. శ్రీనివాస మంగాపురం నుంచి మనకి ఇక్కడ srivaru metla మీద నుంచి ఆయన నడిచి తిరుమలకి చేరుకున్నాడు. తిరుమల ఇదిగోండి ఇక్కడ మెట్లు మనకి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, టూ పాయింట్ వన్ కిలోమీటర్స్. ఇక్కడ వాటర్ మంచినీళ్ళు తాగటానికి దారి మధ్యలో కూడా ఉంటుంది. ఇక్కడ ఇట్లో కొంచెం ముందుకెళ్ళంగానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు. మీకు దండం పెట్టుకొని ఆయన స్టార్టింగే మనం దండం పెట్టేసుకొని ఇదిగోండి. కానీ ఇక్కడ కెమెరా మొబైల్ ఎలవ్ లేదు, మీకు మొబైల్ చూపించకూడదన్నారు, అందుకని నేను చూపించలేదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని మనం స్టార్ట్ చేయాలి. ఇది మొత్తం అక్కడ వెంకటేశ్వర స్వామిది ఫ్రెండ్స్. అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నారు వెంకటేశ్వర స్వామి. ఆయన దయ మీకు అందరికీ ఉండాలి, నాకు కూడా ఉండాలి ఫ్రెండ్స్. అందుకని ఇదిగో కొంచెం ఆయన దండం పెట్టేసుకొని కొంచెం ముందుకెళ్ళంగానే ఇక్కడ మనకి చెక్కింగ్ ఉంటుంది. ప్లాస్టిక్ ఎలా లేదు, మళ్ళీ వేరే అదేంటి కొంతమంది గుట్కాలు అవన్నీ తెచ్చుకుంటారు కదా ఫ్రెండ్స్, అవన్నీ ఎలవలేదు, చెక్ చేసి మరీ పంపిస్తారు. మీకు ఇక్కడ బోర్డ్స్ చూపించాను ట్వంటీ టూ మెట్టు మీద. ఇక్కడ రాళ్ళు మనము అంటే ఇక్కడ అందరూ పెడతారు, ఇల్లు అక్కడ పెడితే రాళ్ళ మీద రా ఒక రాయి మీద ఒక రాయి మీద పెడితే మనకి సొంత ఇల్లు వస్తుందని నమ్మకము, అది అందరూ పెట్టుకుంటారు. కానీ నేను పెట్టుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ దేవుడి దయ ఉండాలి. అందరూ పెడతారు. కొంచెం ముందుకెళ్ళంగానే పా మనకి నాగేంద్ర స్వామి పొట్టు ఉంటుంది మనకి, ఆయనకు కూడా దండం పెట్టేసుకొని ఇట్లా మెట్లు ఎక్కేసాను టూ హండ్రెడ్ మెట్ల మీద. ఇది కొంచెం ముందుకెళ్ళ కొంచెం ముందు పోతే బాగానే ఉంటాయి ఫ్రెండ్స్, కొంచెం దాకా నడిచే వరకు. కానీ తర్వాత స్ట్రైట్ ఉంటాయి, చాలా స్ట్రైట్ ఉంటాయి. చిన్నపిల్లల్ని కూడా పట్టుకొని నడిచ నడవమని చెప్తారు, ఎందుకంటే ఎంట్రన్స్లోనే అది అడవి ప్రాంతం కదా మొత్తము, అందుకని. ఈ టూ ఫిఫ్టీ మెట్టు మీద చూడండి. ఎక్కువ అంటే నేను ఉగాదికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఉగాదికి కింద దర్శనాలు అన్నీ చేసుకున్నాను. కొంతమంది చూడండి ఇట్లా మోకాళ్ళ మీద మీద నుంచి మెట్లు ఎక్కుతారు, కొంతమంది ఏమో పసుపు కుంకాలు పెడతారు, కొంతమంది ఏమో వాళ్ళ ఇష్టం ఫ్రెండ్స్, ఎట్లయినా ఇదవుతుంది, ఎట్లయినా మీ ఇష్టం, ఎట్లయినా ఎక్కచ్చు. అంటే మొక్కు ప్రకారం చేస్తారు, మోకాళ్ళ మీద వెళ్తారు, మళ్ళీ పసుపు కుంకాలు పెట్టుకుంటూ వెళ్తారు. ఇట్లా చూడండి వెంకటేశ్వర నామాలతో నమో వెంకటేశాయ నమో నామాలు మనకి వినపడుతూనే ఉంటాయి మనకి. ఆ స్వామిని నమ్ముకుంటూ ఎక్కుతూ ఉంటాను. ఎక్కాను మూడు వందల యాభై మెట్లు.
ఇది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి నడిచి వెళ్ళాడు ఫ్రెండ్స్. మంచిగా ఇదిగోండి మోకాళ్ళ మీద పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తుంది తను, ఒక ఆమె, ఒక అమ్మాయి. ఈ ఎవరెవరు మొక్కు వాళ్ళ ఇష్టం ఫ్రెండ్స్. నడిచే వాళ్ళు నడుస్తారు, పసుపు కుంకాలు పెట్టేవాళ్ళు, మోకాళ్ళ మీద నడిచే వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి. ఇది మొదటి గోపురం మండపము. ఇది కాసేపు ఇక్కడ కూర్చొని మీరు ఫ్యామిలీతో వచ్చినప్పుడు కాసేపు ఇక్కడ కూర్చొని, కానీ ఇది మీరు తినేట తినటానికి ఏమైనా తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇది రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయి మీకు. ఈ టాయిలెట్స్ కూడా ఉంటాయి, మంచినీళ్ళు దారమ్మట ఉంటూ ఉంటాయి, టాయిలెట్స్ కూడా ఉంటాయి మీకు. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే లెంత్ ఉంది, మీకు మంచిగా చూపించాలని నేను మొత్తం తీశాను. స్కిప్ చేయకుండా చూడండి. ఆ నామాలు వింటూ అసలు బా భలే అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇదిగోండి కొన్ని చూడండి, ఇక్కడ ఆయన ఇది చేస్తున్నాడు, కర్పూరం పెట్టి వెలిగించుకుంటూ వెళ్తున్నాడు, ఎందుకంటే ఆయన మొక్కు.
హాయ్ ఫ్రెండ్స్, srivaru metlu srivaru metlu నడుస్తున్నాను, మీకు అన్నీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఉంటాయి అలిపిరి మెట్లు ఈజీగా ఎక్కచ్చు, కానీ ఆగి ఆగి ప్లేన్ కూడా ఉంటాయి. దీనికి స్ట్రైట్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మెట్లు చూడండి ఎంత స్ట్రైట్గా ఉన్నాయో. మీద మన మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతాం కదా ఫ్రెండ్స్ అలిపిరి. ఇది srivaru metlu అట్లా ఎత్తెత్తుగా ఉంటాయి. అలిపిరి మెట్లు చాలా తేలిగా ఇది చేయొచ్చు అందరూ. చూడండి ఎంత స్ట్రైట్గా ఉన్నాయో. ఆరు వందల నలభై మెట్లు ఎక్కాను ఫ్రెండ్స్, ఇంకా ఎక్కాలి. మొత్తం రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది.
ఇక్కడ అంతా మాట్లాడేస్తే కదా ఫ్రెండ్స్, నమో వెంకటేశాయ అని మా పా వెళ్తూ అనుకుంటూ వెళ్తున్నాను, ఎక్కుతున్నాను.
నమో
అప్పటికి దప్పిక ఆరేస్తుంది, దప్పిక మా పెదాలు ఎండిపోతున్నాయి.
వెంకటేశ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బ్యాక్ సైడ్ పెడుతున్నాను. ఎత్తైతే ఎత్తుగా ఉన్నాయి మెట్లు.
మంచి ఎండగా ఉంది ఫ్రెండ్స్. ఉగాదికి వెళ్ళాను కదా, ఉగాదికి వెళ్ళకుండా కింద దర్శించుకొని తర్వాత వెళ్ళాను.
బ్యాక్ సైడ్ మెట్లు చూపిస్తున్నాను చూడండి.
ఇది కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా ఉంటాయి మెట్లు మొత్తము. ఇక్కడ జలపాతము, ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు ఆ కోనేరు. మీరు శ్రీవారి మెట్ల మీద నుంచి వెళ్తే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళండి. ఇక్కడ పసుపు కుంకాలు పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అన్నీ మీకు మెట్లతో సహా అన్నీ అన్నీ చూపించాను మీకు.
పదకొండవ మెట్లు పదకొండు వందల యాభై. ఇక్కడ మనకి కింద టో టోకెన్ తీసుకుంటాం కదా, ఇక్కడ చెక్ చేస్తారు ఫ్రెండ్స్. చెక్ చేసేసి మన పైకి పంపిస్తారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు స్టాంప్ వేస్తారు. అదే మీరు ఆధార్ కార్డు తీసుకెళ్తారు కదా, ప్రూఫ్ అది టికెట్ ఉంటుంది కదా, అది కూడా అక్కడ స్కాన్ చేస్తారు వాళ్ళు. ఇది కింద నుంచి మనం ఎంత దూరం నుంచి నడిచి వచ్చామో మొత్తం వ్యూ చూపించాను మీకు. అదిగోండి కింద నుంచి మనకి కనబడుతుంది, మనం అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము శ్రీవారి మెట్లకి. మొత్తం వ్యూ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి. మీకు దారెమ్మట ఒక మజ్జిగ ఉంది ఫ్రెండ్స్, మజ్జిగ లెమన్ వాటర్ అంతే ఉంది. అంత మించి తినటానికి మీకు ఏం లేవు. పిల్లలు ఉన్న వాళ్ళు తీసుకెళ్ళండి. ఇక్కడ కోతి వెళ్తుంది. రెండు వేల మూడు వందలు చూడండి, ఇంకా అయిపోవచ్చింది మెట్లు. ఒకవేళ మీరు నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, లైవ్ కూడా ఖచ్చితంగా మీరు మాట్లాడాలనుకుంటే రండి. ఇక్కడ నామాలతో రెండు వేల మూడు వందల మెట్లు పూర్తయినాయి. ఇది మండపము. మనమైనా అయిపోగానే ఆయన దండం పెట్టేసుకుని నామాల దగ్గర దండం పెట్టేసుకొని ఇక్కడ కూర్చోవచ్చు కాసేపు. టీ కడితే టీ కాఫీ, ఇది లగేజీ ముందు ఉంటుంది మీకు. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మళ్ళీ మీరు బెల్ ఐకాన్ కొడితేనే సరికొత్త వీడియోతో మళ్ళీ నేను మీకు ముందుకు కనబడతాను, లేదంటే కనిపించను ఫ్రెండ్స్. ఎందుకంటే బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టాలి. ఒక కామెంట్ అయితే చేయండి. ఇదే లగేజీ మొత్తము. ఇక్కడ లగేజీ తీసుకొని కూర్చుంటారు. ఇక్కడ కోతి చూడండి, నా అదే సారీ సారీ ఉడత చూడండి, చాలా బాగుంది. నచ్చిందంటే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.